మా కొడుకు BattiVikramarka గారి చేతి కింద రాష్ట్ర ఖజానా ఆఫీసరు.
ఓకే.
మరి ఇక మాకేం చెందో, అందుకే ఇక మేము ఏం అడగాల్సినవి లేవు, కోరేవి లేవు.
ఓకే, సినిమాలు చూస్తుంటావా అప్పుడప్పుడు?
సినిమాలు చూడను.
ఓకే.
అవును.
ఎన్టీఆర్ గారు ఆ టైంలో?
ఎన్టీఆర్ గారు మా అన్న. అస్సలు ఎవరన్నా మాట అంటే మట్టుకు మెడగరవటే పోయి.
ఓకే, మొన్న మరి సెలబ్రేషన్ ఎలా చేసా పుట్టినరోజు కదా?
బాగా చేసుకున్నాం.
ఓకే.
అవును, చాలా బాగా చేసుకున్నాం.
ఓకే, ఏ సినిమాలు చూస్తారు పెద్ద ఎన్టీఆర్ గారు?
అన్ని అన్ని సినిమాలు చూస్తాం. రామారావు గారి ఒక్కొక్క సినిమా రెండే సార్లు చూసేవాళ్ళం.
అవునా? ఓకే, ఇప్పుడంటే 10 రోజులు 5 రోజులే సినిమాలు, అప్పట్లో 100 రోజులు 300 రోజులు.
అవును, అప్పుడు 100 రోజులు, 200 రోజులు అట్లా ఆడేవి చూసేవాళ్ళం.
ఆ, ఆ,
బాగా ఇష్టం రామారావు గారు అంటే.
ఓకే, ఇప్పుడు నార్మల్ గా అప్పుడు సినిమాలకి ఇప్పుడు సినిమాలకి తేడా అంటే ఏం చెప్తావు?
అవును. అప్పుడు బాగున్నాయి, ఇప్పుడు అంత బాగా అనిపించటం లేదు.
ఆ,
కాదు, ఈ రిలేషన్కే బాగున్నాయి.
ఉమ్,
మాకు ఆ రిలేషన్ వాళ్ళకి బాగలేవు. ఇప్పుడు మాకు 76 సంవత్సరాలు.
ఉమ్,
అప్పుడు సినిమాలు అప్పుడు బాగున్నాయి, కానీ ఇప్పుడు నచ్చవు మాకు. అవును.
ఓకే, ఒక డైలాగ్ ఏమైనా చెప్తావా ఎన్టీఆర్ గారిది?
ఓకే, చెప్పలేను.
చెప్పలేవా? సరే అయితే thank you.
Thank you.
Bye.